ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు యువకులను సింగరాయకొండ పోలీసులు గురువారం నాడు అదుపులోకి తీసుకున్నారు పార్కింగ్ చేసిన వాహనాలే లక్ష్యంగా చోరీ చేస్తున్న కందుకూరు పట్టణానికి చెందిన ఇద్దరు వ్యక్తుల వద్ద సుమారు నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే ఆరు ద్విచక్ర వాహనాలు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు సింగరాయకొండ వ్యాపారస్తుల సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ డిఎస్పీ ఆర్ శ్రీనివాసరావు సలహాలు తీసుకొని ఎస్ఐ బి మహేంద్ర వారి సిబ్బందితో కందుకూరు రోడ్డులోని బైపాస్ వద్ద ముద్దాయిలను పట్టుకున్నామని సిఐ హజరతయ్య పత్రికా సమావేశంలో తెలిపారు దాతలు ముందుకొచ్చి సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తే దొంగలను పట్టుకోవడానికి సులభతరంగా ఉంటుందని తెలిపారు మన దగ్గర ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఒక బైక్ మన దగ్గర తెఫ్ట్ అవడం జరిగింది ఆ బైక్ పోయినటువంటి ప్రియాదరుడు కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ గారు ఇమీడియట్ గా కేసు నమోదు చేశాడు మనకి దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే మన గౌరవ డీజీపీ గారు సీఎం గారు అలాగే మా ఎస్పీ గారు యొక్క సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ పెట్టించడం జరిగింది అందులో భాగంగా మన యొక్క సింగరాయకొండ ఎస్ఐ గారు మా లోకల్గా ఉన్నటువంటి ప్రతివర్ సాయంత్రం సీసీ పెట్టడం జరిగింది సో ఆ బైక్ పోయినటువంటి విధానంలో మనం పెట్టిన సీసీ కెమెరా ఆధారంగా ఒక సీసీ ఒక మనిషి బైక్ తీసుకొచ్చి కనిపించింది ఆ మనిషిని మేము గుర్తించాము గుర్తిస్తే అతను కందుకూరు చెందినటువంటి కందుకూరు చెందినటువంటి నీరుశెట్టి గురునాథం యనమల దినేష్ అని చెప్పి ఇద్దరు కూడా వచ్చి బైక్ బస్ స్టాండ్లో పార్క్ చేసినటువంటి బైక్ ని దొంగతనం చేసుకుని వెళ్ళడం జరిగింది ఆ రోజు నుంచి ఎస్ఐ గారు వారి సిబ్బంది ఆ యొక్క అతని కోసం గాలింపు చర్యలు చేపట్టగా నేను వెహికల్ చెకింగ్ చేసినప్పుడు నేను సాయంత్రం ఐదు గంటలకి మన కందుకూరు రోడ్ కూడా వాళ్ళు బైక్ వేసుకొని వస్తూ ఉన్నారు ఇప్పుడు వాళ్ళని దగ్గర తీసుకొని మనం విచారిస్తే వారు ఇవే కాకుండా మన సింగరాయకొండలో ఇంకొక ఐదు బైకులు దొంగతనం చేయడము అలాగే నెల్లూరులో ఒక బండి దొంగతనం చేయడం జరిగింది ఇతను గతంలో కూడా ఒక కేసులో జైలుకి పంపించడం జరిగింది ఇతన్ని ఇతనికి వేరే స్నేహితులతో శివ శ్రీకాధన్ వారితో కలిసి ఈ విధంగా దొంగతనం చేస్తూ యొక్క ఈజీ మనీకి అంటే తక్కువగా బండ్లు దొంగతనం చేసి ఆ తక్కువ రేటుకి అమ్మేసుకొని జలసాలకు అడవాటుపడి ఈ దొంగతనానికి పాల్గొనడం జరిగింది సో ఎస్ఐ గారు వారి సిబ్బంది నేను చాకచక్యంగా అతను వస్తున్న ప్రదేశం గమనించి అక్కడ కందుకూరు దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది సో ఈ యొక్క కేసుని ఎంతో చాకచక్యంగా పట్టుకున్నటువంటి ఎస్ఐ మహేంద్రని అలాగే వారి యొక్క సిబ్బంది బాసాణి స్వామి రమేష్ బాబు భాస్కర్ లింగం అలాగే శ్రీనివాసులు ఈ యొక్క సిబ్బంది అందరూ కూడా గౌరవనీయులు మా ఎస్పీ గారు మా డిఎస్పి గారు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా ముఖ్యంగా ఈ కేసుని అంటే ఒక దొంగతనం జర జరిగితే జరగకుండా మేము ప్రివెంటివ్ తీసుకున్నాం జరిగిన రికవరీ అవ్వడానికి ప్రజల్లో అవేర్నెస్ కల్పించి యొక్క నేరాలను అరికట్టడంలో ముఖ్య పాత్ర పోషించి మమ్మల్ని అందరూ మోటివేట్ చేసినటువంటి మా గౌరీ ఎస్పీ గారు దామోదర్ ఐపీఎస్ గారు అలాగే ఇక రాయపట్ శ్రీనివాసరావు ఎస్డిపి ఒంగోలు గారు వాళ్ళ పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు జరిగిన దొంగతనాన్ని వీళ్ళంత వరకు రికవరీ చేసేలాగా మాకు గైడెన్స్ ఇస్తూ ఇక ప్రజలకు అందుబాటులో వచ్చారు ఆ ఉద్దేశంతో ఇచ్చినటువంటి సూచనలు మేమందరం పాటించి యొక్క కేసును డైరెక్ట్ చేసి ఈరోజు సుమారు ఆరు బైకులు నాలుగు లక్ష నాలుగు లక్షల రూపాయల సొత్తుని రికవరీ చేయడం జరిగింది ముఖ్యంగా మీ అందరి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రజలను కోరుకుంటుంది ఇక ఎవరైతే ఇక్కడ మన క్లాస్ మర్చెంట్ అసోసియేషన్ కానీ గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ కానీ అలాగే ఉన్నటువంటి మర్చెంట్ అసోసియేషన్ అందరూ కూడా దాతృత్వాన్ని చాటుకొని మా యొక్క డిపార్ట్మెంట్కి ప్రజల యొక్క సంక్షేమం కోసం వాళ్ళ సొంత డబ్బుల్ని వెచ్చించి సుమారు రెండు లక్షల ఇరవై వేల దాకా ఖర్చు పెట్టి గతంలో ఉన్న సీసీ కెమెరా మరమ్మతులన్నీ చేయించి ఈరోజు సీసీ కెమెరా టౌన్లో ఏర్పాటు చేయడం ద్వారానే ఈ యొక్క రికవరీ మనం చేయడం జరిగింది ఈ యొక్క అంటే సామాన్యమైన చిన్న చిన్న బైకులు చిన్న చిన్న పనులు చేసుకునే బైకులు అవన్నీ కూడా అవి పట్టించడం ద్వారా వారు ఇచ్చినటువంటి ఏదైతే దాతృత్వానికి న్యాయం జరిగిందని మీ అందరి ద్వారా ఒకసారి వారందరూ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ఈ యొక్క బైకులు దొరికిన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీరు కూడా ఈ యొక్క ఇలా గ్రామస్తులు ఎవరైనా ముందుకు చాటుకొని వారి దాతృత్వాన్ని చాటుకొని ఇంకొన్ని మరి మరికొన్ని కెమెరాలు కానీ మనం కానీ టౌన్లో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితులు దొంగతనం జరగకుండా జరిగిన దొంగదానాన్ని ఇమీడియట్గా రికవర్ చేసి ఆ యొక్క బాధ్యతలకు ఇచ్చేటువంటి అవకాశాన్ని మాకు కల్పిస్తారని మరొకసారి అంటే ఉన్న ప్రతి కుటుంబం మీ అందరికి తెలుసు ఒక సౌర బంగారం పది గ్రాములు మన బంగారు కూడా ఎయిటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఖర్చు పెట్టి వాళ్ళ ఇంట్లో కానీ సీసీ కెమెరాలు పెట్టుకున్నట్లయితే ఆ యొక్క దొంగని ఈజీగా పట్టుకోగలుగుతాం టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి కానీ డీజీపీ హానరబుల్ డీజీపీ గారు కానీ రెస్పెక్టెడ్ ఎస్పీ సార్ కానీ మా డిఎస్పీ గారు కానీ మేమందరం కూడా టెక్నాలజీని అందుకొని దాని ద్వారా ప్రజలకి దగ్గర చేరు వాళ్ళు తపనలో ఉన్నాము ఉన్నటువంటి ఉన్న ప్రతి ఒక్కరూ అలాగే దాతృత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సిసి కెమెరా సహకరిస్తే ఇలాంటి భేద కుటుంబాలు ఎవరైనా కానీ బాధ్యత అంటే దొంగతనానికి లోన్ కాబట్టి వ్యక్తులకు న్యాయం జరిగే విధంగా సహకరిస్తారని మీ ద్వారా మరొకసారి ఆ ప్రజలకు వినియోగించుకుంటున్నాం